సికింద్రాబాద్ లోని పద్మారావు నగర్ లో ఉన్న కౌత కామకోటి కళ్యాణ మండపంలో కళా సిల్క్స్ ఎగ్జిబిషన్ సేల్స్ జరుగుతుంది. వినోద్ సింగ్ నీజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రదర్శనలో నాణ్యమైన వస్త్రాలు, చేనేత హస్తకళ ఉత్పత్తులు లభిస్తూ ఉన్నాయి. దసరా నవరాత్రుల సందర్భంగా అరవై ఐదు శాతం వరకు డిస్కౌంట్ అందిస్తున్నారు. అన్ని వస్త్రాలు నమ్మకమైన అందుబాటు ధరలో లభిస్తాయి. రాబోయే పెళ్లిళ్ల సీజన్ ను దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ ఈ ప్రదర్శనను సందర్శించి డిస్కౌంట్లు, ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని కళా సిల్క్స్ యాజమాన్యం కోరింది. ఇక అక్టోబర్ ఐదు వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుందని తెలిపారు.
थ्री हंड्रेड इसमें भी फिफ्टी कम कर दिया, वो उतना ही आपको आएगा। Four hundred, four hundred, five
यहाँ पे ऐसे।
నా పేరు వినోద్, కళా సిల్క్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్ నేను. ఇది కోత కోత కామకోటి కళ్యాణం పద్మారావు నగర్లో మేము రెగ్యులర్గా పెడతాం. దసరా టైంలో ట్వంటీ డేస్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇక్కడ yearly three to four times ఇక్కడ పెడతాము. మా దగ్గర అన్ని రకాల jewellery, saris, bedsheets, dress materials, Punjabi suits, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. మీకు ఏ రకాల ఐటమ్స్ దొరుకుతాయి, అన్ని డిస్కౌంట్లో ఉంటాయి. దసరా స్పెషల్ ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ కంటి దసరాకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. అన్ని మేము రెగ్యులర్గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కంటిన్యూ పెడుతున్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు?
ఇందులో దసరా టైంలో పెడతాం, నార్మల్ టైంలో కూడా పెడతాం, అట్లేం లేదు.
దసరా టైంలో.
లేడీస్కి ఏమేమి డ్రెస్సెస్, ఏమేమి వెరైటీస్ ఉంటాయి లేడీస్కి స్పెషల్?
మన దగ్గర లేడీస్కి కార్డ్ సెట్స్ ఉన్నాయి, పోచంపల్లి కలంకారీ టాప్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, భాగల్పూరి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, కాశ్మీరీ శారీస్ ఉన్నాయి, ఆసాం శారీస్ ఉన్నాయి, అన్ని రకాల అన్ని ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర.
మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవి?
ఇది all India collection sir.
All India collections.
Kashmir all India collection. Kashmir నుంచి వస్తుంది, పంజాబ్ నుంచి వస్తుంది, హర్యానా నుంచి వస్తుంది, మొత్తం రాజస్థాన్, ఆల్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తుంది.
జెంట్స్కి ఏ రకంగా మోడల్స్ ఏమో జెంట్స్కి షర్ట్స్, టీ షర్ట్స్,
జెంట్స్కి ఖాదీ షర్ట్స్ ఉంటాయి సార్ మన దగ్గర. Khadi shirts, khadi pants, khadi kurtas, wash coats అన్నీ ఉంటాయి. అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి.
లేడీస్కి జ్యువెలరీ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి?
జ్యువెలరీ ఉంటాయి, రియల్ జ్యువెలరీస్ ఉంటాయి మనకు. స్టోన్ జ్యువెలరీ ఉంటుంది, సెట్స్ ఉంటాయి, ముత్యాలు ఉంటాయి, అన్ని టైప్స్. వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది, పంచలోహ జ్యువెలరీ ఉంటుంది, అన్ని రకాల జ్యువెలరీస్ ఉంటాయి.
రీజనబుల్ రేట్స్ ఉంటాయి.
అన్ని రీజనబుల్ రేట్. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది. మేము రెగ్యులర్గా పెడతాం. ఇక్కడ రెస్పాన్స్ కూడా మాకు చాలా మంచిగా ఉంటుంది.
ఇది అడ్రస్, కరెక్ట్ అడ్రస్ ఇక్కడ ఇది?
నవరాత్రి,
ఇది మనకి కోత కామకోటి కళ్యాణ నిలయం, వివేకానంద్ సర్కిల్ దగ్గర, పద్మారావు నగర్.
దసరా నవరాత్రి స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్స్ ఏమైనా పెట్టారా లేడీస్కి సంబంధించి ఏమైనా?
చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి సార్. కాశ్మీరీ శారీస్లో twenty to fifty twenty to twenty five percent discounts ఉన్నాయి. ఆసాం శారీస్లో ఉన్నాయి, జ్యువెలరీస్లో ఉన్నాయి, బెడ్షీట్స్లో ఉన్నాయి, కలంకారీ పోచంపల్లి టాప్స్లో ఉన్నాయి. మనకు బాటిక్ డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతాయి, బాటిక్ సెట్ దొరుకుతాయి, సూట్ దొరుకుతాయి, త్రీ పీస్ సెట్, అన్ని రకాల భాగల్పూరి ఐటమ్స్, అన్ని ఆల్ ఓవర్ ఇండియా నుంచి అన్ని వెరైటీస్ ఐటమ్స్ మీకు ఇక్కడ ఒక దగ్గర లభిస్తాయి ఇక్కడ.
ఎగ్జిబిషన్ ఎప్పటి వరకు ఉంటుంది?
ఇది ఎగ్జిబిషన్ ఫిఫ్త్ అక్టోబర్ ఫిఫ్త్ వరకు ఉంటుంది సార్.
అప్పటి వరకు వచ్చి చూడండి.
స్టార్ట్ ఎప్పుడు చేస్తారు సార్?
ఇది మనకు స్టార్ట్ అయింది thirteenth sir, September thirteenth నుంచి.
okay, ఎవ్రీ ఇయర్ ఉంటుంది.
ఎవ్రీ ఇయర్లో త్రీ టైమ్స్, ఫోర్ టైమ్స్ పెడతాం సార్.
Okay sir,
మొన్న త్రీ మంత్స్ బిఫోర్ కూడా పెట్టినాం ఇందులో.
okay sir.
Nagar మేళాలకి మా కళా సిల్క్ తరపు నుంచి దసరా శుభాకాంక్షలు. అందరూ ఒకసారి రావాలి, విజిట్ చేయాలి. మీకు అన్ని డిస్కౌంట్ ధరల్లో ఇక్కడ అన్ని ఐటమ్స్ లభిస్తాయి. Thank you, ధన్యవాద్.